Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో సూర్యభగవానుడి పుట్టినరోజైన రథసప్తమి ఏ రోజున వచ్చింది, ఆ రోజున స్నానం ఎలా ఆచరించాలి, అలాగే సంపూర్ణ పూజా విధానం గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. దేవుడు లేడు అనేవారున్నారు, కానీ వెలుగు వేడి లేవని వాటికి కారణమైన సూర్యుడు లేడని ఎవ్వరూ చెప్పలేరు. అందుకే సూర్యుణ్ణి ప్రత్యక్ష నారాయణుడు అంటారు. భూమి మీద ఉండే జీవుల చావు, పుట్టుకకు, పోషణకు, కాల నియమానికి, ఆరోగ్యం, వికాసానికి మూలం ఆదిత్యుడు. సూర్యుడు లేకపోతే జగత్తు లేదు. ప్రత్యక్ష నారాయణుడు అయిన సూర్యుణ్ణి భక్తితో కృతజ్ఞతాపూర్వకంగా పూజించేవారెందరో. ముఖ్యంగా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి అడుగుపెట్టిన తర్వాత రెండు పర్వదినాలు జరుపుకుంటారు. మొదటిది సూర్యుడు దిశ మారినందుకు సూచనగా చేసుకునే మకర సంక్రాంతి. రెండవది సూర్యుడి జన్మతిథి అయిన రథసప్తమి. రథసప్తమి ఎప్పుడు వచ్చింది? ఫిబ్రవరి 4 మంగళవారం ఉదయం 7:55 వరకు షష్ఠి తిథి ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి మొదలైంది. ఫిబ్రవరి 4 రాత్రి తెల్లవారితే ఫిబ్రవరి 5 బుధవారం తెల్లవారుజామున 5:29 వరకు ఉంది. ఈరోజు సూర్యోదయ సమయం 6:36. అంటే సూర్యోదయం అయ్యే కన్నా ముందే సప్తమి తిథి వెళ్ళిపోయి అష్టమి తిథి మొదలవుతుంది. అందుకే ఫిబ్రవరి 4న మంగళవారమే రథసప్తమి జరుపుకోవాలి. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. అందువల్ల రథసప్తమి రోజున తప్పనిసరిగా సూర్య నమస్కారాలు చేయాలి. ప్రపంచంలో అన్ని జీవరాశులకు వేడి, వెచ్చదనం, పాడి పంటలకు వెలుగును ఇచ్చేవాడు సూర్యుడు. సూర్యుని ఆరాధన వేదాల కాలం నుండి ఉంది. అంతేకాక సూర్యుడు ఆరోగ్య ప్రదాత. సూర్యకిరణాలలో విటమిన్ డి ఉంటుంది. ఇది ఎన్నో ఆరోగ్య సమస్యలు రాకుండా చేస్తుంది. ఈ రోజుల్లో 100కి 90% మంది విటమిన్ డి లోపంతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారు ఉదయం ఎండలో ఒక అరగంట ఉంటే సరిపోతుంది. ఈ సప్తమి రోజు సూర్యుని ఆరాధన చేస్తే సంవత్సరం మొత్తం సూర్యుని పూజించిన ఫలితం వస్తుంది. సూర్యునికి రాగి పాత్ర ద్వారా ఆర్ఘ్యాన్ని ఇవ్వటం, ఎర్రచందనం, ఎర్ర పువ్వులతో అర్చన చేయటం వంటివి ఈరోజు తప్పనిసరిగా చేయాలి. ఈ మాఘమాసంలో రథసప్తమి రోజున సూర్యుణ్ణి పూజించి పాలు పొంగించడం కుదరని వారు ఏదైనా ఒక ఆదివారం రోజున చేసిన మంచి ఫలితం ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విశేషమైన పుణ్యదినమున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అర్క అను నామము కలిగిన సూర్యనారాయణునికి ఎంతో ప్రీతికరమైన శ్వేత అర్కపత్రములకు రంధ్రము చేసి ఆ రంధ్రంలో రేగిపండు ఉంచి శిరస్సుపై, భుజములపై, హృదయముపై ఉంచి శిరస్నానం చేయవలెను. అదేవిధంగా రంధ్రం చేసిన జిల్లేడాకు మధ్య నుంచి సూర్యుని దర్శనం చేసుకుని నమస్కరించవలెను.
తలపై జిల్లేడు ఆకు పెట్టి దాని మీద రేగికాయ పెట్టి తలస్నానం చేయాలి. కుదిరిన వారు నదీ స్నానం చేస్తే మంచిది. ఇలా చేయటం వలన ఆమ్లగుణం గల రేగిపండు, జిల్లేడు ఆకు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకులోని రసాయనాలు జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. అంతేకాకుండా 7 జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. రథసప్తమి యొక్క పూజా విధానం: తూర్పు దిక్కున తులసికోట పక్కగా ఆవు పేడతో అలికి దానిపై వరిపిండితో పద్మం వేసి ఆవు పేడతో చేసిన పిడకలతో పొయ్యి పెట్టి అంటించి ఆవు పాలు పొంగించి ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేస్తారు. తులసికోట ఎదురుగా 7 చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు ఆకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యంగా పెడతారు. అయితే పిడకలతో చేయటం కుదరని వారు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవు పాలు పొంగించి దానితో ప్రసాదం చేసి సూర్యునికి నైవేద్యం పెట్టవచ్చు. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే మంచిది. చిమిలి దానం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని ఒక నమ్మకం. రథసప్తమి రోజు స్త్రీలు ఎన్నో నోములు చేయటానికి ప్రారంభ దినముగా చేయుదురు. అక్షింతలు వేసుకొని నోములకు నాంది పలుకుదురు. ఈ విధంగా సూర్య ఆరాధన చేయుట చేత ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటుగా వంశాభివృద్ధి చేకూరుతుంది అని ప్రగాఢ విశ్వాసం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.